ప్రార్థించడానికి మోకరించినప్పుడు ప్రార్థించే ప్రతి విశ్వాసి ఫాలో అవ్వవలసిన ఒక చిన్న ఫార్ములా, నాలుగే నాలుగు అక్షరాలు ఉంటాయి. It's really simple, చాలా సులభము, జ్ఞాపకం పెట్టుకోవడానికి సులభం, చేయడానికి కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో ప్రార్థనలో మోకరించినప్పుడు, దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు మనం చేయవలసిన నాలుగు ప్రాముఖ్యమైన పనులు ఒక చిన్న ఫార్ములాగా మీకు జ్ఞాపకం చేసి ఈ షార్ట్ మెసేజ్ నేను ముగించాలి అని ఆశపడుతున్నాను. ఆ నాలుగు అక్షరాలు ఏంటంటే ACTS. ACTS, acts అంటే చదవాలంటే కలిపి యాక్ట్స్. మన కొత్త నిబంధనలో కూడా యాక్ట్స్ అని ఒక పుస్తకం ఉంటుంది కదండి, అపోస్తల కార్యముల గ్రంథాన్ని ఇంగ్లీష్ బైబిల్లో యాక్ట్స్ అంటారు. ACTS. So ప్రార్థన చేయడానికి మోకరించినప్పుడు ఈ ACTS ఈ నాలుగు చేయాలి. ఏ అంటే ఏంటి, ఏ దేనికి గుర్తుగా ఉంది అని ఆలోచన చేస్తే A is for adoration. Adoration అంటే దేవుని స్తుతించడంతో, గణపరచడంతో మన ప్రార్థనను ప్రారంభించాలంట. చాలాసార్లు ప్రార్థన ఎలా చేయాలో తెలియక ఎలా పడితే అలా చేసేస్తూ ఉంటాం. కొన్నిసార్లు ప్రార్థన కొంతమంది అనుకుంటారు it's a very formal way of talking to God. ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో ఏదో ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని రెస్పెక్టెడ్ సార్ లేకపోతే రెస్పెక్టెడ్ మేడం అని ఇలా ఇలా మాట్లాడాలేమో, అలా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అంత ఫార్మల్గా దేవుడు అంటే చాలా భయంతో ఏం చేసేస్తాడో అన్నట్లుగా మనం మాట్లాడాలేమో అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ధైర్యముతో ఆయన కృపాసనం వద్దకు రావాలి అని హెబ్రీ పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తుంది. We must come to God with confidence. ఎందుకు ధైర్యంతో రావాలి, ఎందుకు కాన్ఫిడెన్స్తో రావాలంటే మనకు సమయోచితమైన సహాయము ఆయన సన్నిధిలో దొరుకుతుందని ధైర్యముతో ఆయన కృపాసనం యొద్దకు రావాలంట. He gives timely help for his people. దేవుడు తన ప్రజలకు సమయోచితమైన సహాయాన్ని అనుగ్రహించేవాడు. సింపుల్గా ఆలోచన కావాలి, మనకు ఎలాంటి ధైర్యం కావాలి, మనకు ఎలాంటి నడిపింపు కావాలో దేవుడు అనుగ్రహించేవాడు. సో ప్రార్థన ప్రారంభించినప్పుడు స్తుతించడంతో మన ప్రార్థనను ప్రారంభించాలి. అడోరేషన్ అంటే అర్థం ఏంటంటే praising God for who he is. దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి దేవుని స్తుతించాలంట. చాలాసార్లు మనం ప్రార్థన ఎలా ప్రారంభిస్తామంటే నాకు అది చేసావయ్యా, ఇది చేసావయ్యా అని కొన్నిసార్లు మొదలు పెడతాం. లేకపోతే అది చేయి ప్రభా, ఇది చేయి ప్రభా అని మొదలు పెడతాం. కానీ దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి దేవుని స్తుతిస్తూ మన ప్రార్థనను ప్రారంభించాలి. ఒకవేళ మిమ్మల్ని అడిగితే దేవుడు ఏమై ఉన్నాడు, who is God అని అడిగితే మీరు ఏం చెప్తారండి జవాబు? దేవుడు ఎవరండి అని అడిగితే ఏం చెప్తారు? ఆశ్చర్యకరుడు, వండర్ఫుల్, ఆలోచనకర్త. బ్రదర్స్ చెప్పండి కొన్ని. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, ఇంకా ప్రేమ స్వరూపి, సర్వశక్తిమంతుడు, ఉన్నవాడు, అనువాడు, అల్ఫా ఒమేగా అయిన వాడు, ఇంకా సర్వాధికారము కలిగిన వాడు, ప్రేమ స్వరూపి ఇందాక చెప్పుకున్నాం. ఇంకా అండి ఆశ్చర్యకరుడు, నజరేతువాడు. ఓకే, దేవునికి చాలా నేమ్స్ ఉన్నాయి, చాలా టైటిల్స్ ఉన్నాయి. వెలుగైనవాడు ఆయన, పరిశుద్ధుడైన దేవుడు, ఆయనలో పాపం ఎంత మాత్రము లేదు, సమీపించరాని తేజస్సులో నివసించేవాడు, నిత్యము స్తుతి పొందుతున్నవాడు. సో దేవుని లక్షణాలు, దేవుని యొక్క స్వభావం ఏమై ఉన్నదో, దేవుని లక్షణాలు ఏమై ఉన్నవో వాటిని బట్టి, అబౌట్ who God is, అసలు ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మన ప్రార్థన ప్రారంభించాలంట. చాలాసార్లు ప్రార్థన అనగానే మన దగ్గరకు వచ్చేస్తాం డైరెక్ట్గా కదండి. ప్రార్థన అనగానే మనకి మనమే గుర్తొస్తాం, లేకపోతే మన అవసరాలు గుర్తొస్తాయి. కాదండి, prayer itself means to start focusing on the Lord first. ప్రార్థన అంటే ఏంటంటే ముందు అసలు దేవుని మీద మన దృష్టి నిలపాలంట. చాలాసార్లు ప్రార్థనకి మోకరించగానే చాలా పనులు గుర్తొస్తూ ఉంటాయి కదండి. ప్రార్థనకి మోకరించగానే సెల్ ఫోన్లో ఏమైనా మెసేజ్లు వచ్చాయేమో అనిపిస్తూ ఉంటుంది. ప్రార్థనకు మోకరించగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, లేకపోతే ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది, కానీ వైబ్రేట్ అవ్వదు. ప్రార్థనకు మోకరించగానే ఎవరో తలుపు తడుతున్నారేమో అనిపిస్తుంది. ప్రార్థనకు మోకరించగానే ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి. చాలాసార్లు ప్రార్థనకు మోకరించినప్పుడు we will not be able to truly focus on the Lord. అసలు దేవుని మీద మనసు కూడా చాలాసార్లు నిలపకుండానే ఏదో ఒక అలవాటుగా లేకపోతే ఏదో ఒక నామినల్గా ప్రార్థన చేసి చాలామంది మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. సో ప్రార్థనలో మొట్టమొదటిగా ఫోకస్ ఆన్ the lord, దేవుని పైన మన దృష్టి నిలపాలి. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. సో ఫస్ట్ the adoration. రెండవ ప్రాముఖ్యమైన అంశము, ఇది చాలాసార్లు స్కిప్ చేసేస్తూ ఉంటామండి ప్రార్థనలో. ఈ సెకండ్ పార్ట్ చాలా మంది స్కిప్ చేస్తారు. సెకండ్ పార్ట్ ఏంటంటే సి అంటే కన్ఫెషన్. దేవుని సన్నిధిలో మన తప్పిదాలు ఒప్పుకోవడము మనం చేయవలసిన రెండవ ప్రాముఖ్యమైన పని. ఎందుకంటే దేవునికి మనకు మధ్యలో మనం చేసిన పాపములు అతిక్రమములు అడ్డుగా ఉంటే మనం చేస్తున్న ప్రార్థనకు కూడా జవాబు రాదు. మన అతిక్రమములే మనకి దేవునికి మధ్యలో అడ్డుగా ఉంటాయి. కాబట్టి ఇక ఆ తర్వాత నువ్వు ఎంత పెద్ద లిస్ట్ చదివినా ఆ లిస్ట్కి నీ అంశాలకి నెరవేర్పు రాదు. సో రెండవదిగా మన జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, ప్రార్థనలో మన తప్పులను మన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మనందరికీ తెలుసు, David is a man after God's own heart. దావీదు దేవుని హృదయానుసారుడైన మనుష్యుడు. ఎందుకు దేవుని హృదయానుసారుడైన మనుష్యుడయ్యాడో తెలుసా అండి? దేవుని స్తుతించడంలో ఎంత ముందుండేవాడో దావీదు, దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు దేవుని సన్నిధిలో సిగ్గు విడచి, దేవుని సన్నిధిలో నేను రాజునని కూడా మర్చిపోయి నా దేవునికి విరోధంగా నేను పాపం చేశానని ఒక పెద్ద కీర్తన దావీదు భక్తుడు రాశాడు.
దేవుడు భక్తుల యొక్క పాపాలు కూడా పట్టించుకున్నాడు. దేవుడు ఏది కప్పిపుచ్చేవాడు కాదు. మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాం ఈ మాట. దేవుడు క్షమించేవాడే కానీ మనం క్షమాపణ అడగకపోతే ఆయన క్షమించడు. మనం మనకి పరిశుద్ధతను కలిగి ఉండడానికి ఎంత కోరుకుంటున్నారు, వారికి కావలసినవన్నీ కూడా నేను అనుగ్రహిస్తానని దేవుడు ఖచ్చితంగా దయచేస్తాడు. హల్లెలూయా. సో మనం ప్రార్థనలో చేయవలసిన రెండవ పని ఏంటంటే సి అంటే కన్ఫెషన్. మూడవదిగా, ఇప్పుడన్నా ప్రేయర్ రిక్వెస్ట్ అని చెప్తారేమో అనుకుంటున్నారు కదా, మూడోది కూడా కాదు ప్రేయర్ రిక్వెస్ట్. మూడోది టీ. టీ అంటే thanks giving. ఏంటండి టీ అంటే thanks giving. మూడవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. మరి అడోరేషన్కి thanks గివింగ్కి డిఫరెన్స్ ఏంటి? మొట్టమొదటి అంశం కూడా దేవుని స్తుతించటమే. మళ్ళీ కృతజ్ఞతాస్తుతి చెల్లించుట అంటే కూడా థ్యాంక్సే కదా. మరి దానికి దీనికి మధ్యలో ఉన్న తేడా ఏంటంటే, మొట్టమొదటి అంశం ఏ అంటే అడోరేషన్లో దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి దేవుని స్తుతించటం అయితే, థర్డ్ స్టెప్ టీ అంటే thanks గివింగ్లో దేవుడు మనకేం చేశాడో దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. హల్లెలూయా. దేవుడు మనకేం చేశాడండి? అన్నీ చేశాడు కదా, అన్నీ చేస్తూనే ఉన్నాడు, ఆక్సిజన్ ఇస్తూనే ఉన్నాడు, అన్ఇంటరప్టెడ్ ఆక్సిజన్ సప్లై కదండి. కాపాడుతూనే ఉన్నాడు, కునుకక నిద్రపోక పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాపాడుతూనే ఉన్నాడు. ఆయన మనల్ని గమనిస్తూనే ఉన్నాడు, ఆయన మనకు కావలసినవన్నీ ప్రొవైడ్ చేస్తూనే ఉన్నాడు. And he has never run out of resources. ఇంకా నా దగ్గర నీకు ఇవ్వడానికి లేదు అని ఆయన ఎప్పుడు ఖాళీ చేతులు చూపించలేదు. So we must thank God for all that he has done for us. దేవుడు మనకేం చేశాడో వాటన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. And then finally S. S అంటే ఏంటంటే సప్లికేషన్. సప్లికేషన్ అంటే మన మనవులేంటో దేవుని సన్నిధిలో. ఇవన్నీ మొదలు పెడితే ప్రార్థన 2 నిమిషాల్లో అవ్వదండి, అవుతుందా? కొంతమంది మోకాళ్ళు వేసి అప్పుడే అయిపోయింది అంటారు. అదేదో మంత్రంలాగా 2 నిమిషాలు మంత్రంలాగా మోకాలు వేసేసి ఫినిష్డ్, ప్రార్థన అయిపోయింది, చేసేసాను ప్రార్థన, చెప్పుకోవాల్సినవన్నీ చెప్పేసుకున్నానని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వారికి ఉన్న అవసరతలు చెప్పుకొని ప్రార్థన ముగించేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రార్థన అయిపోతుంది. కానీ మన ప్రార్థనలో మొట్టమొదటిగా దేవుని ఆరాధించే అనుభవము, ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయనను ఘనపరచడం, రెండవదిగా మన పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవడం, మూడవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము, నాలుగవదిగా అప్పుడు మన మనవులు దేవుని సన్నిధిలో మనం చెప్పుకుంటే మన ప్రార్థనలకు ఖచ్చితంగా దేవుడు జవాబును ఇస్తాడు. అట్టి ప్రార్థన అనుభవముతో దేవుడు మనందరినీ నింపి ఆశీర్వదించునుగాక.